పార్టీలకు.
వాస్తవంగా చాలా మంది అభ్యర్థులు ఎలా ఉంటారంటే అన్న, వారు ఎవరికి ఇస్తారో చూద్దాం, వారికి ఎవరిని పోటీగా పెడదాం చూద్దాం అనేటటువంటి పందాలో ఎక్కువగా సాగుతుంది. ఆ పార్టీ వాళ్ళు ఎవరికి ఇస్తారో చూసి ఎవరైతే సరైన నాయకుడు అయితే మనకు ఉంటాడు అనే పద్ధతిలో జనరల్ గా ఉంటాయి. ఇంత అర్లీగా 3 నెలల ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ప్రకటించడం అనేది ఒక రకంగా చెప్పాలంటే సాహసమైనటువంటి నిర్ణయం అనే చెప్పాలి దీన్ని. అందులోనూ ముఖ్యంగా చాలా మందికి సీట్లు ఇవ్వలేదు పవర్ లో ఉండి కూడా. వాళ్ళ యొక్క పర్యవసానాలు ఏమైనా రివర్స్లు ఉండవంటారా?
అంటే వైసీపీ పార్టీలో ఆయన గత 2 సంవత్సరాల నుంచి కూడా అసెంబ్లీ శాసనసభ్యులందరితో కూడా సమావేశపరిచి చెప్పడం జరిగింది. మీరు ప్రజల్లో ఉండండి, ప్రజల మన్ననలు పొందండి, గడప గడపకు తిరగండి, నిత్యము ప్రజల్లో ఉండండి, ఎవరైతే కష్టపడతారో వాళ్ళను పార్టీ ఆదరిస్తుంది, మీ సీట్లు మీకుంటాయి అని ఆయన గత 2 సంవత్సరాల నుంచి హెచ్చరించడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
ఇందులో తప్పొప్పులు ఏమీ లేవు, చెప్పేం కాదు.
కొత్తగా చెప్పినట్టు ఏం లేవు, నిర్ణయించినట్టు ఏం లేదు.
ఆయన ఎప్పటి నుంచో కూడా హెచ్చరిస్తూ